ప్రజాప్రతినిధులు అంటే ఆ ఎంపీలు చైర్మన్ గా ఉన్న రాజ్యసభ ఐదేళ్ల పాటు అందుకు ముందు మంత్రిగా ఉన్నాను పార్లమెంట్ అఫైర్స్ అలాగే ఇతర మంత్రిత్వ శాఖలో ఉన్నాను చూశారు ప్రతిపక్షంలో ఉన్నాను అధికార పక్షంలో ఉన్నాను మనము మన ప్రవర్తన జనమంతా చూస్తూ ఉంటారు అభినందిస్తూ ఉంటారు నాకు పాత రోజులు బాగా గుర్తు నేను ఎవరికి అసెంబ్లీ వచ్చినప్పుడు నేను జయపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకి రేడియో పెట్టుకునేవాడు టీవీ ఉందావు ఏం చెప్పారు అది నువ్వు కష్టపడితే మంచిగా జనం కోసం పనిచేస్తే నీ మంచి ప్రవర్తన బాగుంటే జనం దాన్ని ఆదరిస్తారు అందుకు నేను సొంతంగా అనుభవం చెప్పాను ఆ రాజకీయాన్ని కూడా నేను కానీ ఒక విషయం గమనించాలి ఇప్పుడు ఇవాళ రాజకీయాల ప్రమాణాలు తగ్గిపోతున్నాయి జనానికి ఆందోళనగా ఉంది శాసనసభలో పార్లమెంట్ లో ప్రమాణాలు తగ్గిపోతున్నాయి ప్రజల యొక్క ప్రజా జీవితంలో సార్ భయంకరంగా ఉంది సార్ పరిస్థితి ఏమన్నా మాట వినాలంటే టీవీ పెట్టా రేడియో పెట్టబట్టే పెట్టా ఆటలు బూతులు మాట్లాడుతూ ఉన్నారు సార్ నేను చెప్పాను దానికి సమాధానం మీ చేతిలో ఉన్నది మా చేతిలో ఉన్న మా చేతులు ఎట్టు సార్ వాళ్ళు అన్నారు ఏం లేదమ్మా మీ చేతిలోనే ఉంది ఈ బూతులు మాటే వాళ్ళకి పోనీ బూతులోనే సమా ఆధారపడి జనాన్ని రెచ్చగొట్టి గెలిచే వాడిని తగిన గుణపాఠం వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది సమయం ఆసనం ప్రజలు మంచిగా ఉండే ఎన్నికలు ఎన్నికలను కానీ ఎన్నుకుంటే ప్రజలకు కూడా మంచి జరుగుతుంది కులం పేరుతో మతం పేరుతో వర్గం పేరుతో వర్ణం పేరుతో జిల్లా పేరుతో వాటి పేరుతో జనాన్ని తీర్చే ప్రయత్నాలు చేయకూడదు అందుకే నేను ఎప్పుడు ఒక మాట చెప్తున్నాను ఆ మాట చెప్పి క్యారెక్టర్ క్యారీబర్ కెపాసిటీ కాంటాక్ట్ ఉన్న నాయకులు కొత్తగా కనిపెట్టారు నాలుగు సీలు ఆ సీన్ కష్టం కదా అందుకే నాలుగు ప్రేసులు కొత్త సీన్ కనిపెట్టారు ఎంత కొత్త సీన్ అంటే క్యాష్ కమ్యూనిటీ క్యాష్ క్రిమినాలిటీ మంచి తర్వాత మంచిగా ప్రజలకు మేలు చేసే ప్రయత్నం ప్రజాప్రతులు చేయాలని సందర్భంగా మనం చేస్తూ ప్రతిభ ఉంటే పురస్కారం లభిస్తుంది అనంతని దాని గురించి ఆలోచిస్తా అవసరం అని మరి మరొకసారి చెప్తూ చిరగాడ ప్రభుత్వానికి నేను అభినందనలు తెలియజేస్తూ మరి నాకు రేవంద్రెడ్ గారి చెప్పారు చెప్తే నేను చెప్పాను యా మామూలుగా నేను సన్మాధానం పెద్దగా అంగీకరిస్తాను జట్టు ఈ అవార్డు గురించి సందర్భ కంటే ప్రభుత్వం తరపున మా తెలుగువాడిగా మీకు అవార్డు